Hi hello friends, welcome back to my channel. ఇది ఏమి అనుకుంటున్నారా? దీన్నే స్కై ఫుడ్స్ అని పిలుస్తారు. అలానే అడవి బాదం, షుగర్ బాదం అని కూడా పిలుస్తారు. ఇది తీసుకోవడం వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బ్లడ్ షుగర్ బెల్ లెవెల్స్ తగ్గించి డయాబెటీస్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలానే పీసీఓ ప్రాబ్లమ్ని కానీ, స్కిన్ డివిజన్ని కానీ తగ్గించడానికి కానీ, అలానే కొలెస్ట్రాల్ లెవెల్ని తగ్గించడానికి కానీ చాలా చాలా హెల్ప్ చేస్తుంది. ఈ సీడ్స్ అనే అనేది చాలా చాలా చేదుగా ఉంటుందండి. ఇది మెయిన్గా డయాబెటిక్స్ వాళ్ళకి పనిచేస్తుంది. దీన్ని ఎలా తీసుకోవాలో చిన్న నెట్ లాగా ఉంటుంది. దీన్ని మనం తీసుకోవాలి. దీన్ని తింటే చాలా చాలా చేదుగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ట్యాబ్లెట్ లాగా వేసుకోవాలి. డయాబెటిక్స్ ఉన్నవారు మార్నింగ్ పడగడుపున, నైట్ డిన్నర్ ముందు ట్యాబ్లెట్ లాగా ఉంటుంది. డయాబెటిక్స్ లేనట్టయితే రోజుకు ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఎన్నో రోగాలకు ఈ స్కై ఫుడ్ పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా షుగర్ లెవెల్స్ తగ్గుతుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్కు విజిట్ చేయండి. Thank you very much friends, నా ఛానల్కు విజిట్ చేసినందుకు thank you, thank you very much. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.